హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే ధార్వి ఎంత హడావిడి చేసిందంటే అంత హడావిడి చేసిందనమాట. అసలుకి ఏడ్చి ఏడ్చి పెట్టింది. ఆ బ్యాగ్ తగిలించుకొని కిందికి రావాలని. నిశాంత్ అయితే స్కూల్ టైం అయిపోయింది, వచ్చేసి వ్యాన్ వచ్చేసిందనమాట. ఇంకా నేను వెళ్ళాలి, ఇంకొక ఫైవ్ మినిట్స్లో వస్తుందని చెప్పేసి ఇంకా స్టార్ట్ అవుదాం అనుకుంటే ఇంకా ఈ పిల్ల స్టార్ట్ చేసిందనమాట. అస్సలు అంటే అసలుకి బ్యాగ్ అయితే ఇంకా అసలు వదలనింది. సరే ఎట్లా ఒకటి రా అని చెప్పేసి అంటే ఆ బ్యాగ్, వాటర్ బాటిల్, ఇంకా టెడ్డీ బేర్, ఆ స్టఫ్ అంతా ఎత్తుకొని వస్తుందంట. అది ఏమన్నా నడుస్తుంది అంటే అది కూడా నడవదు, నేనే ఎత్తుకోవాలి. అవన్నీ ఎత్తుకొని మళ్ళీ నిశాంత్ బ్యాగ్ ఎత్తుకోవాలంటే నాకు కొంచెం కష్టమవుతుంది కదా. ఇంకా వద్దు అని చెప్పిన దానికి ఏడ్చి ఏడ్చి పెట్టింది అనమాట. ఎలాగో అలాగా సర్ది చెప్పాను. టెడ్డీ బేరు, వాటర్ బాటిల్ అవన్నీ పక్కన పెట్టేసి ఈ హడావిడిలో దానికి స్లిప్పర్స్ వేయడం మర్చిపోయాను, అట్లే తీసుకొని వచ్చేసాను అనమాట. నిశాంత్ వ్యాన్ వచ్చేస్తుంది మళ్ళీ, కష్టం అంటే ఉంటారు అక్కడ మా ఫ్రెండ్స్, అలాగనే వాళ్ళ ఫ్రెండ్స్ పేరెంట్స్. బట్ కానీ టైంకి వెళ్తే మంచిగా ఉంటుంది కదా, పట్టుకుంటారు. ఒక వ్యాన్ వస్తే మెసేజ్ చేస్తారనమాట ఎవరైనా లేటుగా వస్తే. అదేం ప్రాబ్లం లేదు కానీ పెట్టుకుంటారనమాట అక్కడే. కాకపోతే టైంకి వెళ్తే మంచిగా ఉంటుంది కదా. కానీ రాక్షసి మాత్రం అస్సలు అంటే అసలు కదలనివ్వదు, అంత అల్లరి చేస్తుందనమాట. ఇంకా సర్లే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ స్లిప్పర్స్ వేసుకొని రావడానికి మళ్ళీ లేట్ అయిద్దనేసి ఇంకా అలానే తీసుకొని వచ్చేసానమాట. ఇక్కడికి నిన్ను నీ బ్యాగ్ని ఇద్దరిని మోయాలా నేను? నడుస్తావా మరి? నడవ్వా? అరే నీ చెప్పులు వేసుకోలేదురా నువ్వు. సరేలే నడువు నానా ప్లీజ్. ఎందుకు ఎత్తి పద వెళ్దాం. గోయింగ్ డౌన్. అన్నకి లేట్ అయిపోయి ఉంటుంది, నువ్వే రమ్మంటే రాకుండా బ్యాగ్ ఒకటి తీసుకొని దిగు. మరి బ్యాగ్ ఎత్తుకున్నావుగా, బ్యాగ్ ఎత్తుకుంటే నేను ఎందుకు ఎత్తుకోవాలి నీకు చెప్పు. దిగు దిగు. హ్యాండ్ ఎస్. చెప్పులు వేసుకోలేదా? It's okay, మళ్ళీ వాష్ చేసుకుందాం. ఎక్కడ హడావిడిగా తీసుకొని వచ్చేసావు. మమ్మీ నీకు చెప్పులు వేయడం కూడా మర్చిపోయింది. పద. షాక్ అయ్యావా?
ఇప్పుడు రేపటికి బాటలు ఏం తీసుకెళ్ళా?
డాడీ కొత్త వన్ కొత్తది తీసుకొని వస్తాడు I think so.
ఈ రోజు
ఇంకోటి ఉన్నా నీకు బాటిల్స్ బోల్డ్ అని ఉన్నాయి ఇంట్లో, పదా.
ఆ బాటల్ ఆ స్పైడర్ మ్యాన్.
Sipper bottle. రేపు మీకు స్కూల్ నువ్వు నాతోనే మాతోనే రావాలా లేదంటే మామూలుగా మార్నింగే వెళ్ళాలా?
ఆహా, నాకు తెలియదు.
మా మెసేజ్ చేస్తానంటే.
ఓకే. మీ చెల్లి బ్యాగ్ తీసుకునే హడావిడిలో స్లిప్పర్స్ వేసుకోవడం కూడా మర్చిపోయింది తెలుసా. ఉండు కన్నయ్య, బ్యాగ్ ఇట్లా ఇచ్చేసి అమ్మ ఎత్తుకుంటుంది. తీసే.
అమ్మ
వ్యాన్ వ్యాన్ దిగేంత వరకు కూడా బ్యాగ్ ఎత్తుకోలేవా నువ్వు? ఏ అట్లా వెళ్ళకు నిషు, వెహికల్స్ వస్తాయి అక్కడ, ఇట్లా పద. భుజమ్మ బ్యాగ్ వేసుకొని డింగ్ డింగ్. Dharvi నువ్వు వెళ్ళు అన్నతో స్కూల్కి. ఓకే. ఏ పడుతుంది నిశాంత్, వెళ్తావా స్కూల్కి? చిట్టి కింద వెహికల్స్ ఉంటాయి నిషు, పద నిషు. ఏ ఆ పిల్ల చిన్నగా మెల్లగా. బుజ్జిదానా నీకు ఆ బ్యాగ్ ఎందుకు? గంట సేపు ఏడ్చింది ఆ బ్యాగ్ కోసం. ఏ అక్కడ వెయిట్ చేయాలి, ఇక్కడ వెయిట్ చేయాలి. ఆమె పాకెట్లో కార్డు పెట్టుకొని అన్నీ ఈరోజు సర్ప్రైజే కదా దార్విని చూసి నీకు. ఇదిగో ఇదిగో అమ్మ, అక్కడ స్వైప్ చేయొద్దు చేయొద్దు. ఆల్రెడీ ఒక కార్డు పోయింది. తీసావనుకో కాక్రోచ్ వస్తుంది, నీ ఇష్టం ఇంకా.
నేనే కాకలేజీ. నేను ఒక కట్టి అన్న క్యాప్చర్. ఓకే.
ఏ లిఫ్ట్లో పరిగెట్టకండి అని చెప్పా. పదండి ఇంకా. నిషు కార్డర్లో అరవకు, కంప్లైంట్ చేస్తారు వాళ్ళు. అంకుల్ కంప్లైంట్ చేస్తాడు మళ్ళీ, నీ ఇష్టం ఇంకా. వాళ్ళు ఈ టైంలో నిద్రపోతూ ఉంటారు, డిస్టర్బెన్స్ కదా, ఎవరైనా నిద్రపోతారు. ఏ ఏ బక్కి పరిగెట్టకు. నీకెందుకమ్మా బ్యాగ్ అంటే అంత ఇష్టం? వెళ్దులే స్కూల్కి త్వరలో. ఏ hello hello Bujjamma, where are you going Bujjamma? అబ్బా అలసిపోయావా స్కూల్కి వెళ్ళేసి చదివి చదివి? నువ్వు ఎక్కడికి బైక్ వేసుకొని వచ్చింది? ఎక్కడికి వేసుకొని వచ్చావు? బెడ్ మీదకి తీసుకొని వచ్చావే. దీనికి తీ తీ బైక్ తీ తీ అన్నానా? బెడ్ మీద ఎవరికైనా తీసుకొని వస్తారా? తీసుకొని వస్తారా? మరి ఎందుకు తెచ్చావు? రే ఏ Dharvi, Dharvi మళ్ళీ కూర్చోవడం చూడు, రివర్స్లో కూర్చుంది. ఏ పిచ్చి పిల్ల, పిలుస్తానుండు పోలీస్ అంకుల్ని. ఇవాళే కదా బెడ్ కవర్స్ అంతా చేంజ్ చేశాను. Dharvi ఒక గంట పట్టింది ఆ డస్ట్ అంతా క్లీన్ చేయడానికి. లేగు రాయిలా, ఏ అదిగో బూచి. సరే పద నిషు, మన ఇద్దరం వెళ్ళిపోదాం మా ఇంట్లోకి. ఏమన్నా పలుకుతున్నావా? భయం ఉందా నీకు? రా ఇంకా పడుకుందువు, టైం అయింది. నిద్ర రావట్లేదా నీకు? తల అడ్డంగా ఊపుతావు. నిద్ర వస్తుందా రావట్లేదా? ఇక్కడ చూసి చెప్పు. Dharvi, Dharvi నిద్ర వస్తుందా రావట్లేదా? రావట్లేదా? లే పైకిలే.
My yellow cook.
Yellow egg కూడా తినాలి నాన్న, లేదంటే మంచిగా తినాలి. ఇంకా నువ్వు తినిపించేసి Dharvi కూడా తినింది, నువ్వు కూడా ఎల్లో ఎగ్ తినాలి.
దానికి కూడా వస్తుంది. వద్దు.
మళ్ళీ చూడు నేను కొడతా నీకు.
ప్లీజ్ ప్లీజ్.
ఎల్లో ఎగ్ తినాలి నాన్న, అంతా తినాలి. ఇంకా ఎల్లో ఎగ్ తిన్ను, వైట్ ఎగ్ తిన్ను, అవన్నీ చెప్తే ఎట్లా? తినేసే.
దాన్ని తినేదాన్ని
ఆ పాప తినింది, ఇంకా ఎక్కువ పెట్టకూడదు, డైజెస్ట్ అవ్వదు. చాలా ఇంకా వేసుకుంటా.
ఓకే తీసుకో, కూర్చోబో. కాలుతుంది వేడిగా, చల్లార్చుకొని తిను.
బాయ్. తినేవాళ్ళు కూడా అట్లా తీసుకొని వెళ్ళరు కదా. అమ్మ సెటప్ చేసి పెట్టుకున్నావు ఇక్కడ మంచిగా, ట్యాబ్, ఫ్యాను.
నేనే అన్ని వేసినానికి.
కూర్చో తినిపో ఇంకా. గుడ్ గర్ల్ బాబు. ఫ్యాన్ తిను, ఆబెట్టుకో. ఇంకా ఇవాళ అయితే ఈవినింగ్ పిల్లలకి స్నాక్ సమోసా అయితే చేశానన్నమాట. ఆనియన్ సమోసా చాలా అంటే చాలా బాగా వచ్చింది, క్రిస్పీగా వచ్చింది. మామూలుగా హెల్తీగా చేసుకోవాలంటే గోధుమ పిండితో ఆటాతో చేసుకోవచ్చు, కానీ ఆటాతో చేసుకుంటే అంత క్రిస్పీగా రాదు. అలాగనే ఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఇవి ఫోల్డ్ చేస్తాం కదా ట్రయాంగిల్ షేప్లో, అవి ఆయిల్లో వేయగానే కొంచెం కొన్ని కొన్నిసార్లు ఓపెన్ అయిపోతాయి, అంత పర్ఫెక్ట్గా రాకుండా ఉంటే. సో మైదాతో చేసుకోవడం ఎప్పుడో ఒకసారే కదా మనం చేసుకునేది. సో మైదాతో చేసుకున్నా కానీ పర్లేదు, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందనమాట. బాగా తిన్నారు పిల్లలు. నేను పిల్లల కోసం అని చెప్పేసి చిన్న చిన్న సమోసా చేశాను అనమాట. ఆనియన్ సమోసా, ఆలు సమోసా కాదు, ఆనియన్ సమోసా అయితే చేశాను. చాలా ఈజీ, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందనమాట. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మీరు మనము కావాలంటే ఈ సమోసా షీట్స్ ఎక్స్ట్రాగా చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి కావాలి అన్నప్పుడు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ అయిపోతుంది అప్పుడు. ఓన్లీ షీట్స్ అంటే మనము మైదా కలిపి మళ్ళీ షీట్స్ లాగా చేసుకోవడము అదొక్కటి కొంచెం ప్రాసెస్ పడుతుంది. అలా కాకుండా మనము ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఇంతే అనమాట. చాలా అంటే చాలా సింపుల్ చేసుకోవడము. ఈవినింగ్ స్నాక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో కానీ నచ్చితే please like, share and subscribe. Thank you for watching my channel.